హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. alpapeedanam effect ఏపీకి భారీ వర్ష సూచన. ఆంధ్రప్రదేశ్లో ఈ నెలాఖరులో భారీ వర్షాలు కురవనున్నాయి. నవంబర్ ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. తూర్పు హిందూ మహాసముద్రం దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందన్న ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సోమవారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని తెలిపింది. వాయుగుండంగా బలపడిన తర్వాత వాయువ్య దిశగా కదులుతూ నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మనకి తెలియజేసింది. ఇది మెయిన్ ముఖ్యంగా నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, తొమ్మిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అంతేకాకుండా మిగతా చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. భారీ వర్షాల నేపథ్యంలో రైతులు అలాగే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. పంట పొలాల్లో నిలిచిన అదనపు నీటిని బయటకు పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలని, పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాలలో ఉంచాలని సూచించింది. అలాగే ఉద్యాన పంట మొక్కలు, చెట్లు పడిపోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించడం అనేది జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో సామాన్య పౌరులకు కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పలు సూచనలు అయితే చేసింది. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వర్షాలు కురిసే సమయంలో పిడుగులు పడే అవకాశం ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని అయితే విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే మనకి సూచించారు. కాబట్టి తప్పకుండా ఈ సూచనలు అయితే పాటించండి. అంతేకాకుండా ఏదైతే పొలాల్లో పనిచేసే కూలీలు, రైతులు, కాపర్లు వర్షం పడే సమయంలో చెట్ల కింద ముఖ్యంగా ఉండొద్దని అయితే సూచించారు. కాబట్టి ఈ గమనికనైతే గమనించండి. అంతేకాకుండా భారీగా ప్రవహిస్తున్న కాలువలు, కల్వర్టుల సమీపానికి వెళ్ళవద్దని విజ్ఞప్తి చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో చేపల వేటకు కూడా వెళ్ళవద్దని అయితే అధికారులు కోరుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే హెచ్చరిస్తున్నారు. చూశారు కదా, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సంబంధించి ఎండి కూర్మనాథ్ మనకైతే ఈ సజెషన్స్ అయితే ఇచ్చారు. నేపథ్యంలో తప్పకుండా పాటించి సురక్షితంగా ఉండండి. ఏదైతే నవంబర్ సంబంధించి నెలాఖరులో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ తేదీలు అయితే ముఖ్యంగా గమనించండి. ఈ తేదీల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట, వెదర్ అప్డేట్. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను ముఖ్యంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.